పరిక్రమ మార్గం నడకదారి. ఈ దారిలో 90 అడుగుల శివుడి స్టాచ్యూ ఉంది. దీని కింద బాలాజీ మందిరం. బాల ఆదిశంకరాచార్యులు పక్కనే ఉన్నారు, అక్కడికి వెళ్తున్నాం. బాల ఆదిశంకరాచార్యులు గారు ప్రాజెక్ట్ L&T వాళ్ళు చేసిన ప్రాజెక్ట్ ఇది. L&T project store. ఇది పరిక్రమ మార్గంలో నడకదారిలోంచి ఇటు వస్తాము. ఇది పరిక్రమ మార్గంలోకి ఎడం చేతి వైపు తిరిగితే శంకరాచార్య వారికి వెళ్తాం. కుడివైపున జీబులు అవి వచ్చేందుకు ఏర్పాటు చేశారన్నమాట, రోడ్డు మార్గంలాగా. ఆయనే బాల ఆదిశంకరాచార్య వారు. 108 అడుగుల విగ్రహం. కేదార్నాథ్లో ఆదిశంకరాచార్య వారు 90 అడుగులు, ఇక్కడ 108 అడుగులు. కేదార్నాథ్లో కూడా 108 అడుగులు ఆదిశంకరాచార్య వారు, ఇక్కడ బాల ఆదిశంకరాచార్య వారు. ఈ ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కావాల్సి ఉంది. పూర్తి అయితే ఇదంతా కూడా మంచి గార్డెన్లు అవన్నీ ఉంటాయన్నమాట. 2024 కార్తీక మాసం సందర్భంగా జ్యోతిర్లింగాల యాత్రలో కేదార్నాథ్ నుంచి మొదలెట్టి కేదార్నాథ్, జార్ఖండ్ వైద్యనాథ్, కాశీ విశ్వనాథ్, సోమనాథ్, ద్వారక దగ్గర నాగేశ్వరం చూసి, ఉజ్జయిని చూసి ఇవాళ పాడ్యమి నాటికి ఇక్కడికి చేరుకున్నాం అన్నమాట. బోలో ఆదిశంకరాచార్య మహారాజ్కి జై హో.